వస్తలే నల్ల.
వ్యూ మాత్రం అదిరిపోయింది. ఇక్కడ ట్రెక్కింగ్ చేయడానికి మంచిగా ఫ్యామిలీతో రావడానికి అయితే అదిరిపోయింది. సో చుట్టూ చూడండి, పెద్ద అడవి అయితే మీకు కనిపిస్తుంది. జాగ్రత్త, అంత ఊదాల్సిన అవసరం లేదేరా.
వస్తున్న గాలి.
Hello everyone, welcome to Sam creative ideas. ఇవాళ మా గ్యాంగ్ అందరం కలిసి అయితే ఏడుపాయలకు వచ్చాము. అసలు అయితే వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నాం ఏడుపాయలకి వెళ్ళాలి వెళ్ళాలనేసి, బట్ ఇవాళ అయితే కుదిరింది అనమాట. సీరియస్ చెప్పాలంటే టెంపుల్ వ్యూ బాగుంది అండ్ బ్యాక్గ్రౌండ్ అయితే మనం ట్రెక్కింగ్ చేయడానికి అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక దానికి తోడు మంచిగా నాటుకోడి బాయిలర్ కోడి కోసుకొని ఇక్కడైతే వంటలు చేసుకుంటున్నాం. మంచిగా బగారా రైస్, నాటుకోడి కర్రీ అండ్ బాయిలర్ చికెన్ తోటి. సో ఇంకా మా గ్యాంగ్ అందరం కలిసి ఇలా వంటలు చేసేసుకొని ఇంకా హ్యాపీగా అందరం కలిసి కూర్చొని ఈ చెట్లలో అయితే తింటాం అనమాట. ఇంకా మంచిగా వనభోజనానికి వచ్చినట్లు అనిపిస్తుంది మాకైతే. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఎందుకంటే ఎక్కడ ఉంది ఈ టెంపుల్, దీని డీటెయిల్స్ ఏంటి అనేసి ఫుల్ వీడియో డీటెయిల్స్ అన్ని ఫుల్ వీడియోలో వస్తాయండి, చూడండి. అండ్ మా ట్రెక్కింగ్ కూడా చాలా అంటే చాలా అదిరిపోయింది అనమాట. ఫుల్ ఫన్నీగా ఉంది, మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. And let's watch the video.
Edupayala వెళ్ళడానికి అయితే మేమైతే నైట్ ఇప్పుడు రెడీ చేసుకున్నాం అనమాట. మంచిగా అన్నం కూర వండడానికి గిన్నెలు, ఇంకా ఉప్పు, కారం, masala, oil, water can, rice, ఇక కూరగాయలు కూడా. కూరగాయలు అంటే అవసరం లేదు కానీ ఆనియన్స్, పచ్చిమిర్చి అలాంటివి, కొత్తిమీర ఇవన్నీ మొత్తానికైతే సెట్ చేసుకుంటున్నాం. ఫస్ట్ టైం పెద్దవాళ్ళు లేకుండా పిల్లల వరకు వెళ్తున్నాం. ఇప్పుడు నైట్ టైం వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ అయిందనమాట. ఇప్పుడు సర్దుతున్నాం అన్నీ. ఇంకా మార్నింగ్ అయితే సెవెన్ ఓ క్లాక్ అంతా మేమైతే బయలుదేరదాం అనుకుంటున్నాం. సో చూద్దాం ఆ టైంకి బయలుదేరదామో ఇంకొంచెం లేట్ అవుద్దాం అనేసి. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ అందరం కలిసి ఏడుపాయలకు వెళ్తున్నాం. ఇది బ్యాచ్. ఎర్లీ మార్నింగ్ లేసి మామూలుగా అయితే సెవెన్ కల్లా వెళ్దాం అనుకున్నాం, బట్ ఈ బ్యాచ్ అంతా లేట్ చేశారు. సర్దేసినాం అన్నీ ఆల్రెడీ మీకు నైట్ చూపించేశానుగా. ఇక అందరం ఎక్కాలి, ఒక్క కార్లో ఇంతమంది వెళ్తున్నాం, చూద్దాం. ఓకే బాయ్ మామయ్య.
మొత్తానికైతే మా బ్యాచ్ అందరం కలిసి అయితే ఏడుపాయలకైతే బయలుదేరాము. కాకపోతే మా హస్బెండ్ ఒక్కరే రాలేకపోయారనమాట. ఎందుకంటే ఆ రోజు వీక్ డే వల్ల వర్క్ ఎక్కువగా ఉంది తనకి. సో అందువల్ల తనకైతే కుదరలేదనమాట. సో తను అందుకే డ్రాప్ అయిపోయారు. ఇంకా సో మా బ్యాచ్ అందరం అయితే బయలుదేరిపోయాము. సో ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ ఉత్సాహంగా బయలుదేరాం అనమాట. మార్నింగ్ అయితే ఎయిట్ థర్టీకి అయితే స్టార్ట్ అయిపోయాం. మామూలుగా అనుకున్నాం సెవెన్ ఓ క్లాక్ అయితే బయలుదేరదాం అనుకున్నాం. బట్ ఏమైందంటే కొంచెం ఇంకా ఎలాగో పిల్లలు రెడీ అయ్యేసరికి కొంచెం లేట్ అయితే అవుతుంది కదా. సో ఇంకా అందువల్ల అయితే కొంచెం లేట్గా అయితే బయలుదేరాం అనమాట ఎయిట్ థర్టీకి. సో ఇంకా నైటే అన్ని కావాల్సిన వస్తువులను అయితే పెట్టుకున్నాం అనమాట. స్టవ్, గ్యాస్ ఆల్రెడీ మీరు చూసే ఉంటారు కదా. ఇక ఫైనల్గా అయితే ఫారెస్ట్లోకి వచ్చామన్నమాట. ఇదైతే సంగారెడ్డి ఫారెస్ట్. ఇంకా హైదరాబాద్ నుంచి మనకి హండ్రెడ్ కిలోమీటర్స్ ఉందన్నమాట ఏడుపాయలు. సో ఇంకా మనకి మధ్యలో వెళ్ళేటప్పుడు మంచిగా ఇలా టీ స్టాల్స్ అవన్నీ ఉంటాయి. ఇక చక్కగా అయితే టీకి అయితే ఆగేసి టీలు తాగేసామన్నమాట.
చేసుకొని వస్తుంది.
జ్యూస్ అంట. ఈయన డైట్లో ఉన్నాడు ప్రజెంట్, అందుకే వేపాకు జ్యూస్ తాగుతుంది. నిజంగానే వేపాకేనారా అది?
కాదు, లెమన్ టీ.
లెమన్ టీయా? మోకం.
సో ఇంకా టీ తాగైతే బయలుదేరిపోయాము. చుట్టూ రోడ్డు వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. మొత్తం సంగారెడ్డి ఫారెస్ట్ ఉంటుంది ఇక్కడంతా. సో ఇదైతే థిక్ ఫారెస్ట్ ఏం కాదు, కొంచెం తక్కువగానే ఉంది ఫారెస్ట్ అయితే. బట్ వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. కాకపోతే మొత్తం మంకీసే ఉన్నాయన్నమాట. గుడి దగ్గర అయితే ఇంకా కౌంట్లెస్ అనమాట, మంకీలు అన్నీ ఉన్నాయి అక్కడైతే చెప్పనవసరం లేదు. పిల్లలు మాత్రం వాటిని చూసుకుంటే అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇక కార్లో కూడా చూడండి మా పిల్లలు బాగా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఫైనల్గా అయితే ఏడుపాయల దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక మనకి రాగానే ఇక్కడైతే ముందు అయితే బ్రిడ్జెస్ తగులుతాయన్నమాట. యాక్చువల్గా ఇక్కడ ప్రవహించేది మంజీరా నది, కాకపోతే వాటర్ లేవు. ఈ యొక్క బ్రిడ్జ్లో ఒక సైడ్ మాత్రమే వాటర్ ఉన్నాయి ఉన్నాయి. ఎందుకంటే కింద గేట్స్ ఉన్నాయనుకుంటే అవి క్లోజ్ చేశారు. వన్ సైడ్ వాటర్ ఉంది, ఇంకో వన్ సైడ్ అయితే లేదనమాట. సో ఇంకా ఫైనల్గా ఇలా నాలుగైదు బ్రిడ్జెస్ అయితే మనకు తగులుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి ఇంకొక బ్రిడ్జ్ వచ్చింది, ఇక్కడైతే వాటర్ చాలా తక్కువ. సో అలా వెళ్తున్న కొద్దీ మనం ఒక రెండు మూడు బ్రిడ్జెస్ మీద నుంచే వెళ్తా ఉంటాం అనమాట. ఇంకా గుడి కూడా మంజీరా నది మీదనే ఉంటుందన్నమాట. సో గుడి పక్కనే ఆ మంజీరా నది అయితే ప్రవహిస్తూ ఉంటుంది. ప్రజెంట్ అయితే వాటర్ లేకపోవడం వల్ల మనకైతే అక్కడ ఏమి నీళ్ళు అయితే కనిపించవు అనమాట నది అయితే. సో కాకపోతే వాటర్ ఉన్నప్పుడైతే గుడి కూడా కంప్లీట్గా మునిగిపోతుంది అనమాట. గుడి లోపల నుంచి నీళ్ళు అయితే ప్రవాహం అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా గుడి దగ్గరకు వస్తున్నా కొద్దిగా చూడండి ఇక్కడైతే పెద్ద పెద్ద గిన్నెలు ఉన్నాయి. ఇవన్నీ వంటలు చేసుకోవడానికి అయితే రెంట్కి ఇస్తారనమాట. ఇదే కాకుండా అక్కడైతే అన్ని కోళ్ళు మేకలు అన్ని దొరుకుతాయి అనమాట. సో ఇక్కడ దేవత వచ్చేసి వనదుర్గాదేవి దేవత అనమాట. సో ఇక్కడ సో ఇక్కడ భక్తులు అయితే మంచిగా మొక్కులు మొక్కుకొని ఇక్కడ ఏటలు కానీ కోళ్ళను కానీ బలి ఇస్తూ ఉంటారనమాట. ఇక చుట్టూ మనకైతే అవే కనిపిస్తాయి, వంట సామాన్లకు సంబంధించినవి, ఇంకా కోళ్ళు కట్ చేసే వాళ్ళు, కోళ్ళు అమ్మడం, అన్ని రకాలు ఇక్కడ మనకు దొరకని వస్తువు అంటూ ఏముండదు అనమాట. ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరుకుతుంది. ప్రజెంట్ ఆ రోజు అయితే తొలి ఏకాదశి సందర్భంగా మామూలుగా షాప్స్ అయితే అన్ని క్లోజ్ అయితే ఉన్నాయన్నమాట. మా కాకపోతే డైలీ అయితే ఎక్కువ భక్తులు వస్తూ ఉంటారంట. సో ఇంకా మేము ఆ రోజు కొంచెం పిల్లలందరికీ కూడా హాలిడే ఉందనేసి అయితే ఆ రోజు అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మేము అంటే ఇంటి దగ్గర నుంచి అన్ని సామాన్లు తెచ్చుకున్నాం. బట్ అక్కడ కూడా ఏం తీసుకెళ్ళకపోయినా పర్లేదు, అన్ని రకాల వస్తువులు అయితే అక్కడ దొరుకుతాయి అనమాట. సో ఫైనల్గా అయితే గుడి ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేస్తాను అనమాట. ఇక సైడ్ అయితే కార్ పార్కింగ్ చేసేసుకొని ఇంకా అందరం అయితే నడుచుకుంటూ లోపల సో ఇంకా గుడి దగ్గరికి అయితే అందరం నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంకా సైడ్ అయితే మనకి కొబ్బరికాయలు అవన్నీ దొరుకుతాయి అనమాట. ఇంకా అవన్నీ కొనుక్కొని అయితే ఇలా లోపలికి అయితే వెళ్తున్నాం. చూసారు కదా ఎంత డౌన్ ఉందో. కిందకి వెళ్ళే కొద్దీ మనకైతే ఇక్కడ ఒక బ్రిడ్జ్ వస్తుంది అనమాట. ఇక్కడైతే మంజీరా నది అయితే ప్రవహిస్తుంది అనమాట. ప్రజెంట్ ఇప్పుడు నీళ్ళు లేవు కాబట్టి మనకైతే కనిపించట్లేదు. సో కంప్లీట్ గా నది పైనే టెంపుల్ అయితే కట్టారనమాట. ఇక ఫుల్ గా వాటర్ వచ్చినప్పుడు గుళ్ళోంచి కూడా వాటర్ ప్రవాహం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇంకా ఈ నదికి అంటే I mean ఈ ఊరికి ఏడుపాయలోనే ఎందుకు పేరు వచ్చిందంటే ఇక్కడ మంజీరా నదిలోకి అయితే ఏడు రకాల నదుల సంగమం అయితే కలుస్తుందంట. సో దానివల్ల దీనికైతే ఏడుపాయలు అని పేరు వచ్చిందంట. ఇక్కడ వెలిసిన దేవత పేరు వచ్చేసి వనదుర్గాదేవి అమ్మవారు అనమాట. చుట్టూ మనకి అడవే కనిపిస్తుంది అనమాట. సో అందువల్ల ఇక్కడ దేవత పేరు వనదుర్గాదేవి అనేసి వాళ్ళు చెప్తున్నారు అనమాట. సో చాలా ప్లెజెంట్ గా ఉందండి ఈ టెంపుల్కి వెళ్తున్నప్పుడు, చాలా మంచిగా అనిపించింది మాకైతే.
సో మామూలుగా అయితే మనం ఇక్కడ నాన్ వెజ్ వండుకొని తినొచ్చు.
సో ఇంకా వాటర్ ఉంటే బాగుండే అనిపించింది.
ఈ వనదుర్గా దగ్గర దేవి దగ్గర మొక్కుకొని నాన్ వెజ్ అయితే మన కోడిని అవన్నీ ఏమైనా మొక్కులు అయితే ఇక్కడ చెల్లించుకొని బయట వండుకొని తింటారంట. సో మేము కూడా వంటకు సంబంధించిన ఐటమ్స్ అన్ని అయితే తీసుకొని వచ్చినాం. సో ఇక్కడైతే కాళ్ళు కడుక్కుంటున్నారు మా వాళ్ళు. సో ఇది నది బ్రిడ్జ్. మీకు ఇక్కడ చూస్తే నది బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఎంత నీళ్లు మనకి నది నిండినప్పుడు ఇవన్నీ నీళ్ళంతా పయనించిపోతాయంటండి.
అట్టుంటది.
ఇక్కడ చూడండి, ప్రజెంట్ అయితే మనకి నీళ్ళు లేకపోవడం వల్ల మొత్తం ఎండిపోయింది. మామూలుగా వాటర్ ఉన్నప్పుడు వస్తే మాత్రం చాలా బాగుంటుంది ఇది. ఇది మనకి వాటర్ ప్రవాహం అయ్యేది. ఇదంతా మంజీరా నది. పెద్ద పెద్ద గుంట రాళ్ళు ఉన్నాయి చూడండి, రాళ్ళు రాళ్ళుగా. సో ఇటు ఇక్కడైతే మనకి బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది. ఒక్క చుక్క కూడా వాటర్ లేవుగా, వాటర్ ఉంటే బాగుండేది. సో ఇది లోపలైతే చేపలు కనపడుతున్నాయి. బ్రిడ్జ్ ఇది అప్పట్లో వెలిసిన టెంపుల్ అంటే అప్పట్లో వెలిసిన టెంపుల్, చాలా ఇయర్స్ బ్యాక్. మొత్తం రాళ్లతోనే ఉంది ఈ గుడి అంతా. కానీ ఒకసారి మాత్రం ఈయన ఈ గుడికి అయితే నీళ్ళు వచ్చినప్పుడు రావాలండి. ఎందుకంటే మొత్తం బ్రిడ్జ్ పైనే టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ కింద కూడా నది ప్రవాహం అయితే జరుగుతుంటది అనమాట. సో ఇక వాటర్ వచ్చినప్పుడు ఇక్కడ మొత్తం గుడి లోపల నుంచి వాటర్ అయితే బయటకు వెళ్తాయంటే ఇక ఆ టైంలో అయితే మనల్ని అయితే లోపలికి రానివ్వరు, కానీ కొంచెం దూరం నుంచి అయితే చూడొచ్చు. బట్ ఇక వర్షాలు వచ్చిన టైంలో అయితే మనకైతే నీళ్ళు వస్తాయి. ఇక్కడ చూడండి గాలి గోపురం అయితే కనిపిస్తుంది కదా దూరంగా అయితే. సో ఇంకా ఫైనల్గా అయితే గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. ఇంకా మంచిగా రాగానే ధ్వజస్తంభం ఉంది. ఇక్కడైతే చాలా మంది మొక్కు మొక్కుకొని ముడుపులు అయితే కట్టారనమాట. సో ఇక్కడైతే మనకి ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుద్ది అనేసి అయితే పూజలు అయితే చెప్తున్నారు అనమాట. సో ఈ ఏడుపాయల టెంపుల్ అనేది అప్పట్లో పురాతన కాలంలో దేవత అయితే వనదుర్గా దేవి అయితే ఇక్కడ వెలిసిందంట. సో చాలా మహిమగల దేవత అనేసి వాళ్ళు చెప్తున్నారు అనమాట. మేమైతే చాలా ప్రశాంతంగా అయితే దేవుడికి అయితే దర్శనం చేసుకున్నాం. మనకైతే అమ్మవారు కూడా కనిపిస్తున్నారు.
మంచిగుండు అమ్మవారు కటాక్ష అమ్మవారు కటాక్ష ద్రవ్యలో శుభం శుభం. దీర్ఘ సుమంగళి బా పిల్ల పాపలు చదువులో మంచి చదువుకో. మమ్మీ డాడీ చెప్పినట్టు మంచిగుండు. శుభం శుభం. అఖండ విద్యాప్రాప్తి.
అమ్మ కోతి.
అమ్మవారు కటాక్ష భార్య పిల్లలు భార్య పిల్లలు చూసుకో.
ఇక్కడ గాజులు ఇవ్వాలి అమ్మవారి.
శుభం శుభం. అమ్మ నాన్న చెప్పినట్టు మంచిగుండు. శుభం.
సో ఇంక ఇక్కడ కోతులు చూసారు కదండి, మనుషుల మీద నుంచే జంపులు చేస్తున్నారు అనమాట. అన్ని ఉన్నాయి కోతులు అయితే. ఇంకా చక్కగా అయితే అమ్మవారి దగ్గర అయితే గాజులు తీసుకుని అయితే చేతులకైతే వేసుకున్నాం. ఇక్కడైతే మంచిగా ఇంకా దీపాలు అయితే నెయ్యి దీపాలు అయితే వెలిగిస్తున్నాము. ఇంకా అక్కడైతే దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని ఇక్కడైతే నది దగ్గరికి అయితే వచ్చామన్నమాట.
వాడికి పోకు జారుతుంది. ఫిష్ కాదు మా,
ఏ మిడిల్ అక్కడ దిగు, అక్కడ ఆ బట్టల దగ్గరే ఉంది, నేను చూసిన.
అది ఫిష్ కాదు.
సో ఇంకా నదిలో అయితే నీళ్ళు తక్కువనే ఉన్నాయి కానీ చేపలు మాత్రం ఫుల్గా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న ఫిష్లు, పెద్ద పెద్ద ఫిష్లు. ఇదైతే టెంపుల్ వ్యూ అనమాట. చూడండి బ్యాక్గ్రౌండ్ అంతా మనకైతే రాళ్లతోనే ఉంది. సో ఇంకా ఆ రాళ్లలోనే గుడి ఉందన్నమాట. ఇంకా దాని వెనక అయితే వచ్చేసి పెద్ద పెద్ద కొండలు ఉంటాయన్నమాట. సో మనమైతే అక్కడికి వెళ్ళాలి ట్రెక్కింగ్ చేసుకుంటా. సో ఇక్కడ చూస్తే నది చూసారు కదా, మామూలుగా నీళ్లు ఉంటే మాత్రం చాలా బాగుంటుందంట స్నానాలు చేయడానికి అంతా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మొత్తం పాకురు పాకురుగా ఉంది. కొంచెం నదిలో నీళ్లు కాలు పెడితే చాలా జారిపోయేటట్లే ఉందన్నమాట.
ఇక్కడే
ఇక్కడ చూడండి లోపల ఉన్న చేపలకైతే బిస్కెట్లు వేస్తున్నాం, అవి వచ్చి ఎలా తింటున్నాయో.
పౌడర్లా ఏమంటావా? వాము జారుతుంది. అగో చూడు ఎట్లా కొట్టుకుంటున్నావు. వస్తున్నాయి వస్తున్నాయి చూడు. ఏయ్ పాకురు లోపల పాకురు.
ఏ పోతురా.
Dance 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 dance.
సో ఇక్కడైతే ఎవరో భక్తులు అయితే అమ్మవారికి ఏటను మొక్కుకున్నారనుకుంటా, వాళ్ళైతే మంచిగా మేకపోతునైతే ఇక్కడ తీసుకొని వచ్చేసి ఒక గద్దెలాగా ఉంటుందన్నమాట. వనదుర్గాదేవి యొక్క గద్దె దగ్గరికి అయితే తీసుకొని వచ్చేది ఇక్కడ ఏటను బలి ఇవ్వడానికి అయితే తీసుకొని అయితే వచ్చారనమాట. ఇక్కడ నుంచి అయితే మేము బ్యాక్ సైడ్ వెళ్తున్నాము. సో కొండ అయితే ఎక్కుతున్నాం అనమాట. ఇక ఫస్ట్ మనకి టెంపుల్ దర్శనం అయిన తర్వాత మనకి సైడ్కి అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి మెట్లు ఎక్కుకుంటే లోపలికి అయితే వెళ్ళాలి. ఇక లోక లోపలికి వెళ్ళేటప్పుడు ఇంకా మనకి అన్ని పెద్ద పెద్ద కొండలు అయితే కలుస్తాయి. ఒక ట్రెక్కింగ్ లాగానే ఉంటుంది. బట్ ఏంటంటే చెప్పులు ఉండవు అనమాట. చెప్పులు షూ అయితే not allowed అనమాట. ఎందుకంటే మనం టెంపుల్ లోపల నుంచి వెళ్తున్నాం కాబట్టి సో మనం ఏది వేసుకోవడానికి కుదరదు కుదరదు అనమాట.
ముని పుట్టకి వెళ్తున్నాం ఫ్రెండ్స్, చూద్దాం ఎలా ఉంటుందో. సో దారి అంతా చిన్న చిన్నగా ఉంది, అన్నీ మంచి మంచి పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఎక్కువ అయితే కోతులు అయితే ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడైతే.
ఈడ దొరకదా?
ఇదంతా ఫారెస్టే, సంగారెడ్డి ఫారెస్ట్ కింద వస్తుంది ఇది. అక్కడి నుంచి నడుచుకుంటూ అయితే వస్తున్నాం అన్నమాట గ్యాంగ్ అందరం. సో మా వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ముని అంట, ఏదో మునీశ్వర స్వామి దేవాలయం అది.
అవుతారా?
బొట్టు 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 బొట్టు.
ఆములు ఓ పండు పండు పండు. ఓం నమ శివాయ. ఎస్ఐ ఎస్ఐ అవుతారు కదా, నువ్వు ఎస్ఐ.
స్టోరీ ఏంటంటే ఇక్కడ ఏమైనా కథ ఉందా ఇక్కడ? స్టోరీ దేవుడు వెలిసింది
ఏం కాదు బేట, అప్పటిది జనమేజయ మహారాజ్ సర్పయాగం పెట్టిన కథ కదే నువ్వు అని తెలిసి ఉన్నదే ఉంటుంది కదా బేట. పరీక్షిత్ మహారాజ్ హోమం కాల్చిన కొండ నాన్న, మున మునేశ్వరులు తప చేసిన కొండ బేట.
మునీశ్వర్ల ఎల్లమ్మ తల్లి టెంపుల్ అంట.
ఓం నమ శివాయ.
తల్లి పుట్ట ఇదంతా.
ఆ ఎల్లమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఆమె ఎల్లమ్మ, ఈమె నాగదేవత.
ఈమె నాగదేవత.
ఈమె నాగదేవత, ఆమె ఎల్లమ్మ, వనదుర్గమ్మ, జంట నాగులు, ఆదిశేషుడు, గణపతి.
ఇక్కడ కింద మన అమ్మవారి టెంపుల్ వనదుర్గమ్మేనా?
ఓం నమ శివాయ.
ఇంకా మా గ్యాంగ్ అంతా మళ్ళీ పైకి ఎక్కుతున్నారు. అంతా ఇవాళ ట్రెక్కింగ్ అనమాట. కాకపోతే ట్రెక్కింగ్ ఎట్లా చేస్తున్నాం అంటే చెప్పులు లేకుండా షూస్ లేకుండా చేస్తున్నాం. ఏమైనా ఉంటాయంట, అసలుకే వానలు వస్తున్నాయి కదా, సో చూసుకుంటా ఎక్కాలి. మొత్తం కొండే. ఇక్కడంతా ఒక బ్యాచ్ ఎక్కుతున్నారు. పైకి అయితే ఎక్కుతున్నాం. కింద నుంచి ఇక్కడ దాకా వచ్చామన్నమాట. అసలు పైకి కొంచెం సేఫ్గా అయితే ఎక్కాలి కదా. ఆ పైకి వెళ్ళి ఇగో మా అమ్మాయి ఆల్రెడీ పైకి ఎక్కి రెస్ట్ తీసుకుంటుంది. ఇక్కడ వాటర్ ఉన్నాయి.
ఇప్పుడైతే హాఫ్ కొండ ఎక్కామన్నమాట. ఇంకా చూసారు కదా దారి ఎలా ఉందో, ఆ దారిలోంచే చెప్పులు లేకుండా నడుచుకుంటూ రావాలి. ఇక్కడ పైకి ఎక్కారు కదా పిల్లలు. సో ఇక్కడ ఎక్కిన మనకి ఆపోజిట్ సైడే మనకైతే టెంపుల్ ఉంటుంది అనమాట. ఇందాక మనకు కనిపించిన వ్యూ అంతా ఇదే అనమాట, ఈ కొండలే. సో ఇక్కడ నుంచి మనకైతే అక్కడ నది అయితే మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాం.
కొంచెం నడవడం అయితే ఇబ్బందిగానే అనిపించింది, ఎందుకంటే చెప్పులు లేవడం లేకపోవడం వల్ల మనకు మామూలుగా చెప్పులు అయితే వేసుకోవడం అలవాటు కదా, ఇంకా సో చెప్పులు లేకుండా వెళ్ళడం అనేది కొంచెం ఇబ్బంది అనిపించింది. బట్ ఎనీవే ఫ్యామిలీ గ్యాంగ్ అంతా ఉన్నట్లయితే ఏమనిపించింది అనమాట, అందరం సరదాగా నడుచుకుంటా వెళ్ళొచ్చు కాబట్టి. సో ఇంకా పిల్లలు ఉన్నా అందరం ఎత్తుకుంటాము, హ్యాపీగా అయితే నడుచుకుంటా వెళ్ళిపోయామట. ఇక ఫైనల్గా అయితే ఇక ఒక మునీశ్వరుడు అయితే తపస్సు చేశారంట, ఆ గుహలోకి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఈ గుహ నుంచి మళ్ళీ మనకు కనిపిస్తున్న పైన కొండ ఉంది కదా, అదైతే ఎక్కాలన్నమాట.
ప్లేస్ చాలా బాగుంది. మంచిగా వీకెండ్స్ పిల్లలతో ఫ్యామిలీతో ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేయడానికి అయితే సూపర్ ఉంది. అక్కడ పైన ఎక్కారు మా వాళ్ళు అయితే. ఇక్కడ నుంచి వెళ్ళాలి లోపలికి. ఇదేం అమ్మవారమ్మ లోపల తెలుసా? ఇంకా లోపలికి వంగిపోవాలి. ఓ ఒక ముని మునీశ్వరుడి శివుడికి. ఇక మా బ్యాచ్ చూడండి ఎక్కుతురు.
ఈడి వరకు ఎక్కుదాం, ఏ అక్కడ ఎక్కలేము.
ఎక్కొచ్చు ఏం కాదు.
దిగడం కష్టం అవదా బేబీ? ఎక్కడం ఓకే,
నాకు వీడు లేకపోతే నేను ఈజీగా ఎక్కుతా. తేజ ఏడిపోయిండు. ఎక్కు నుంచి ఎట్లుందే?
ఇక్కడ వరకు ఎక్కగలం, అక్కడి నుంచి
ఇక్కడ దాకా. ఏంది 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 ఎక్కలేసా? అది అక్కడ చూడండి కష్టపడుతురు పాపం.
సీట్ బాగుంది. ఏ కూర్చోనికి బాగుంది తెలుసా?
జాగ్రత్త,
సో పైకి ఎక్కాలంటే ఈ కొండనైతే ఈ విధంగా ఎక్కి వెళ్ళాలంట. సో ఇంక మేమైతే ఇక్కడ నుంచి ఎక్కుతున్నాం, ట్రై చేస్తున్నాం గ్యాంగ్ అంతా. కొంచెం స్లిప్పరీగా అనిపించింది, బట్ అయితే ఎక్కేసాం ఫైనల్గా అయితే. కాకపోతే ఎక్కిన తర్వాత ఏం తెలిసిందంటే ఇంకొక సైడ్ నుంచి కూడా దారి ఉందంట పైకి ఎక్కడానికి, కొంచెం సింపుల్ వే ఉందంట. అది ఎక్కిన తర్వాత తెలిసిందనమాట. సో చూడండి మేము ఎంత కష్టపడుకుంటూ ఎక్కుతున్నామో పైకి అయితే.
ఎక్కు.
నాకు ప్రతి
అమ్మడు ఇటు నడు
ఇగో ఫైనల్ గా అయితే కొండ ఎక్కుతున్నా, చూద్దాం. చిన్నపిల్లగాన్ని ఎత్తుకొని మరీ ఎత్తుకున్నా.
ఎవడు పర్లేదు, నేను టర్న్ కాకుండానే ప్రాక్టీస్ చేసుకున్నా. ఏ సీన్ ఎట్లైనా కొత్తది అనేది.
బేబీ, నా బ్యాగ్ తీసుకో.
ఏముంది, ఏం జారట్లేగానే ఎక్కడానికి. జాగ్రత్త, పడేవు పడేవు. తేజ వెళ్ళురా.
జారదు.
అసలు జారట్లేదు.
ఆ చిన్ని చిన్ని
thank you thank you అన్న. ఎక్కు ఎక్కు. ఇంకా ఇంక నీకు అన్నీ అసలు ఎందుకు ఎక్కుతున్నావు నువ్వు? అటు పడేవు.
సో మేమైతే ఈజీగానే ఎక్కాం, కానీ పాపం మా అత్తయ్య మాత్రం కొంచెం కష్టపడింది అనమాట ఎక్కడం అయితే. సో ఇంకా ఫైనల్గా అయితే ఈ వ్యూ చూడండి, ఇంకా పైకి ఎక్కాము, ఇంకా కొంచెం పైకి అయితే ఎక్కాలన్నమాట. వ్యూ అయితే అదిరిపోయింది ఇక్కడ నుంచి. కాకపోతే నీళ్ళు ఉంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. మామూలుగా అయితే అదంతా నదే అనమాట. మనకు నీళ్ళు లేకపోవడం వల్ల ఒక అడవిలాగా కనిపిస్తుంది. ఇక లోపలికి అయితే వెళ్తున్నాం. ఇంకెళ్ళేసి పైన ఇంకొక రెండు చిన్న చిన్న కొండలు అయితే ఎక్కితే మనం ఫైనల్ వ్యూకి అయితే వెళ్ళిపోతాం అనమాట.
రా.
సో ఈ కొంచెం కొండ ఎక్కితే ఇంకా మనమైతే ఫైనల్గా అయితే టాప్ వ్యూకి అయితే వెళ్ళిపోతాం అనమాట. కాకపోతే ఇది ఎంత పెద్ద స్లిప్పరీగా అయితే ఏమనిపించట్లేదు, చాలా సింపుల్గా అయితే ఎక్కొచ్చు. కాకపోతే కొంచెం పెద్ద వాళ్ళకైతే ఇబ్బందిగానే ఉంటుంది, ఎందుకంటే పెద్ద పెద్ద రాళ్ళు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఎక్కాలి. ఇంకా మాకు పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం సేఫ్టీగా చాలా స్లోగా అయితే వెళ్ళామన్నమాట. సో ఈ విధంగా మా గ్యాంగ్ అంతా అయితే పైకి ఎక్కాము. చాలా అంటే చాలా బాగుంది వ్యూ. ఇంకా టెంపుల్ ఒక్కటే కాకుండా ఈ ట్రెక్కింగ్ కూడా చేయడం వల్ల మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఆ డే అంతా.
రెడ్డి పిలుస్తున్నాడు చూడు.
ఆ సుభాష్
గిడ్డి
రే సుభాషు,
చేయబట్టుకోవాలా జ్యోతి? నేనా నేనెక్కడే కష్టం.
వస్తలే, నల్ల వస్తున్నాయి.
ఫైనల్ గా ఫైనల్ గా అయితే ఇంత పెద్ద కొండ అయితే ఎక్కేసినాం.
ఇది కాదండి, ఇంకుందండి ఇంకో కొండ.
ఇంకా ఉంది, ఇంకా ఉందంటే ఎక్కేది, కానీ మేము ఇంతవరకే స్టాప్.
లా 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 లా.
ఇక మంజుమల్ బాయ్స్ గుర్తొచ్చింది మా అందరికి. బాగుంది వ్యూ మాత్రం అద్దరిపోయింది. ఇక్కడ ట్రెక్కింగ్ చేయడానికి మంచిగా ఫ్యామిలీతో రావడానికి అయితే అద్దరిపోయింది. ఒకసారి చుట్టూ చూడండి, పెద్ద అడవి అయితే మీకు కనిపిస్తుంది.
ఓ పాప్ వేరే లొకేషన్.
తీసుకో ఫోన్ తీసుకోండి, ఎక్కడయ్యా పైకి.
ఏ మంచి ఫోటో తీరా నా దాంట్లో, నా దాంట్లో ఫోటో.
ఎక్కినా ఆల్రెడీ.
అంటే ఏడుపాయల్లో టాప్ ఎండ్ హైట్ మొత్తానికి అయితే ఈ హైట్కి అయితే వచ్చి ఫైనల్గా అయితే ఇక్కడ నుంచి ఇక్కడ చూస్తే ఇక్కడ మనకు మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ మనకు వచ్చే నది కూడా కనిపిస్తుంది, మంజీరా నది. ఇదంతా యాక్చువల్గా నదే. ఇప్పుడు నీళ్ళు లేకపోవడం వల్ల ఏంటంటే మొత్తం ఎండిపోయి రాళ్ళే కనిపిస్తున్నాయి. యాక్చువల్గా అయితే మొత్తం నదే అనమాట. నీళ్ళు వచ్చినప్పుడు మాత్రం బాగుంటుంది. అదేమో టెంపుల్ మనకు ఎదురుగా కనిపించేది. ఆ కొండ ముందు అయితే టెంపుల్ ఉందన్నమాట, కొండ అవతల. సో ఇవన్నీ ఇవన్నీ కోతులు, మా కోతులు బిస్కెట్లు కొబ్బరి చిప్పలు అవన్నీ తింటారు.
ఇవన్నీ కోతులు కోతులు.
ఎక్కడానికి చాలా కష్టపడిర్రు. సో చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు డే అవుట్ వచ్చి. సో ఇది ఒక ఫోటో ప్లీజ్.
సో ఇంకా ఎక్కడానికైతే చాలా ఉత్సాహంగా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కాం, కానీ ఇంక మళ్ళీ ఇప్పుడు దిగాలన్నమాట. దిగి మళ్ళీ అంత దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళాలి, అది చెప్పులు లేకుండా ఒక టాస్క్ లాగానే అనిపించింది. ఇక ఫైనల్గా అయితే స్లోగా వన్ బై వన్ అందరం పట్టుకొని అయితే కిందకైతే దిగేసాము.
మనం స్వాతి వాళ్ళ ఊర్లో ఎక్కలేదురా, ఇంక ఇంతకన్నా పెద్దది కాదు అది. అది డేంజరస్గా ఉంది అసలు. అడవిలోంచి నడుచుకుంటా పోవాలి ఉంటుందిరా అది పెద్దది అంకాలమ్మ కొండ అని. అంత పైకి ఎక్కినాం. ట్వెల్వ్ థర్టీ అయింది. మేము వెళ్ళి ఇంకా వంటలు కూడా చేసుకోవాలి. మామూలుగా ట్రెక్కింగ్ అయితే షూ ఏదైనా చెప్పులన్నీ వేసుకొని చేస్తాం, కానీ మేమైతే ఏ చెప్పులు కాళ్ళకి లేకుండా చేసినాం. అందరూ అంతేలేండి, ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ అంతే. చెప్పు,
కానీ ఏడు కొండలు ఎక్కినట్టుంది.
నిజంగా ఏడు కొండలు ఎక్కినట్టే ఉంది ఏడుపాయలు. మన నది లేకపోవడం వల్ల ఏడుపాయలు తెలియట్లే, కానీ ఏడు కొండలు ఎక్కినట్టు మాత్రం ఉంది నిజంగా. చూపి కాళ్ళు లేపండి, అందరు కాళ్ళు మంటలు మంటలు పడుతున్నాయి, సెగలు మంటలు.
సెగలు మంటలు.
సో ఇంకా ఫైనల్గా అయితే కొండ కిందకైతే దిగేసాము. ఇక్కడ నుంచి చూస్తే మనకు మొత్తం వ్యూ కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ ఒక వన్ అవర్ టైం పట్టిందండి మాకు అది ఎక్కి రావడానికి అయితే. సో ఇంకా మనకి టైం ఉంటే మాత్రం ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయొచ్చు. ఇక్కడైతే ఇక ప్రసాదాలు తీసుకుంటున్నాం అనమాట. ప్రసాదాలు తీసుకోవడం కూడా ఒక టాస్కే అనమాట. ఎందుకంటే ఫుల్గా కోతులు ఉన్నాయి. అవి మనం సేఫ్టీగా వెంటనే తీసుకోగానే బ్యాగ్లలో పెట్టేసుకోవాలి, లేకపోతే మన చేతిలో చేతి గుంజుకొని పోతున్నాయి. ఇక్కడైతే మంచిగా బొట్లు అయితే పెట్టించుకున్నాం అందరం.
పెట్టు.
సో ఇక్కడైతే చాలా మంది అయితే మంచిగా తాంబాలంలో దేవుడికైతే చీరలు, ఇంకా కొన్ని రకాల పూలు, పండ్లు అన్నీ ఒక తాంబాలంలో పెట్టుకుని అయితే వెళ్ళి మొక్కైతే చెల్లించుకుంటున్నారు అనమాట అమ్మవారికి. సో ఇంక ఇక్కడైతే మా వాళ్ళైతే కోళ్ళ దగ్గరికి అయితే వచ్చారనమాట. ఇక్కడ మామూలుగా నాటుకోడి వచ్చేసి కేజీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంది. మన దగ్గర అయితే కొంచెం తక్కువనే ఉందన్నమాట. ఇక్కడ అన్ని కొంచెం కాస్ట్ అనిపించాయి మాకైతే. ఇంకా సో ఇక్కడైతే ఒక నాటుకోడి తీసుకున్నాము అండ్ ఒక బాయిలర్ కోడి అయితే రెండు తీసుకున్నాం అనమాట. సో ఇంక ఈ రెండింటిని తీసుకొని వెళ్ళేసి అక్కడైతే ఎక్కడైతే మనం గద్ది ఉందో అక్కడికైతే తీసుకొని వెళ్ళేసి పొలి పొలి చేయించాలన్నమాట. సో ఫైనల్గా అయితే కోళ్ళని తీసుకొని వెళ్తున్నాం. సో ఇక్కడైతే ఒక చిన్న బావిలాగా ఉంది. దీంట్లో ఎప్పుడు వాటర్ ఉంటాయంట. లోపలైతే ఒక మనకి ఫిష్ ఆకారం లాగా ఒక దేవుడి విగ్రహం అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే కోళ్ళని అయితే తీసుకొని వచ్చాం. ఇక్కడ వీళ్ళ దగ్గరికి ఇచ్చేస్తే వీళ్ళు మంచిగా కోళ్ళకైతే పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసేసి నోట్లో అయితే నీళ్లు పోస్తుంది అనమాట. కోడి నోట్లో నీళ్లు పోస్తే అది కొంచెం జడతాయించాలన్నమాట. ఇంకా అప్పుడు మనం మొక్కు చెల్లించుకున్నట్లు లెక్క అనమాట. సో ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ ఎక్కడైతే మనం కోడి కొన్నామో అక్కడికి తీసుకెళ్తే వాళ్ళు కట్ చేసేసి నీట్గా క్లీన్ చేసేసి మన చేతికైతే ఇస్తారనమాట.
ఓకే.
ఈ విధంగా అయితే కోడి అయితే జడతాయించింది అనమాట. మామూలుగా అయితే గొర్రెపోతులకైతే మీద నుంచి నీళ్లు పోస్తారు. సో అవి వెంటనే జడతాయిస్తారు కదా, అదే విధంగా కోడికి ఏమో నోట్లో అయితే వాటర్ పోస్తున్నారు అనమాట. ఇంకా మా గ్యాంగ్ అందరం అయితే కోడి నోట్లో అయితే వాటర్ పోసేసాము. ఇక్కడ వచ్చి ఫిష్ పాత్ చేసుకుంటున్నాం అనమాట.
సో ఇంకా ఫైనల్గా బయలుదేరిపోయి ఒక చెట్టు దగ్గర అయితే నీడ చూసుకొని అయితే ఇక్కడ అన్ని మేము తెచ్చుకున్న సామాన్లన్నీ దించుతున్నాం అనమాట. మనకి వంట చేసుకోవడానికి చుట్టూ మంచిగా వాళ్ళైతే అంత ప్లేస్ అయితే నీట్గా చేసి పెట్టారనమాట. కొన్ని చోట్ల అయితే టెంట్లు కూడా వేసున్నాయి, ఎక్కడైనా ఆగొచ్చు అనమాట, అంత పెద్ద ప్లేస్ ఉంది. సో ఇంకా సరౌండింగ్స్ మొత్తం ఇలాగే చాలా మంది వంట చేసుకోవడానికి సామాన్లు అవన్నీ తెచ్చుకొనేసి ఇంకా ఫ్యామిలీ అంతా ఈవినింగ్ వరకు స్పెండ్ చేసి అయితే వెళ్తున్నారు అనమాట. ఇంకా చూడండి, మాకైతే ఒక మంచి చెట్టు దగ్గర అయితే దొరికిందనమాట. చిన్న చిన్న కొండలు అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఇంకా అక్కడ మంచిగా మ్యాట్లు వేసేసుకొని ఇక తెచ్చిన కర్రీస్ ఉన్నాయి కదా, అవి అయితే వాటర్లో వేసేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నాం. ఇంటి దగ్గర నుంచే పెద్ద వాటర్ can కూడా తెచ్చుకున్నాం అనమాట. అన్ని ఐటమ్స్ అయితే ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాం. మామూలుగా అయితే మనకైతే ఇక్కడ అన్ని అవైలబుల్గా ఉంటాయి, ఏది కొనాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్క వస్తువు ఉంటుంది. అండ్ ఇంకేంటంటే మనం వంట చేసుకోలేకపోయినా అక్కడైతే వంట కూడా చేసేస్తారనమాట. సో ఎవ్రీ దానికి ఒక కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. కాకపోతే కొంచెం కాస్ట్ అయితే హెవీగానే అనిపించింది మాకైతే. సో ఇంకా మనమే తెచ్చుకొని వంట చేసుకోవడం అయితే చాలా బెస్ట్. ఇక్కడ చూడండి, కోతులు అయితే కార్లోకి ఎక్కేసాయి. కొంచెం డోర్లు ఓపెన్ చేయగానే చూడండి కోతులు లోపలికి వెళ్ళేసి మంచిగా వాటికి నచ్చిన ఐటమ్స్ అయితే బయటకి తెచ్చుకుంటున్నాయి అనమాట.
ఏం లేవా కీ సైడ్ ఉన్నాయి.
ఇక కర్రీ అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసాం. వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, చాలా బాగుంటుంది.
మన్నాని
రెండు గంటలు
ఫస్ట్ టైం పెద్దోళ్ళు లేకుండా చిన్నపిల్లలు అందరం కలిసి వంటలు చేస్తాం.
ఇగో ఆ గిన్నెదే మాకు.
ఇంకెంత చిన్న పిల్లగాలు, ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చింది. క్లిప్పర్ ఏం లేదా?
సరే
క్లిప్ ఏం లేదా?
మేమైతే ఒక గ్యాస్ స్టవ్ తెచ్చుకున్నాం, కానీ మాది పెద్దగా వర్క్ అవ్వలేదనమాట. సో అక్కడే రెంట్కి తీసుకున్నాము. ఆ స్టవ్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. మనకి ఒకవేళ గ్యాస్ కూడా కావాలంటే గ్యాస్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట రెంట్కి పర్ డేకి. సో ఇంకా అందుకన్నా మనమే తెచ్చుకోవడం బెటర్ అనమాట. ఇక్కడైతే మంచిగా రెండు పొయ్యిల స్టవ్ అయితే తీసుకొచ్చాము, అదైతే టూ హండ్రెడ్ రూపీస్ కాస్ట్. ఇంకా ఒక సై ఒక సైడ్ అయితే మంచిగా నాటుకోడి వేసాం, ఒక సైడ్ అయితే బగారా రైస్ వండుతున్నాం అనమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత బాయిలర్ చికెన్ ఉందిగా, అదైతే ఫ్రై చేసుకుందాం అనుకున్నాం అనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ మాకు వంట చేసుకోవడానికి అయితే వన్ అవర్ టైం పట్టింది అనమాట.
కాదు, నేను వంట చేస్తాను కర్రీ.
కొత్తిమీర నేను తెస్తాను మళ్ళీ ఇప్పుడు బయట ఉందా?
చాలా ఉంది కొత్తిమీర
ఓ కోతి
ఇంకుందా?
ఉంది.
ఉందా?
అల్లేనా వాటర్ రెడీ సాల్ట్ ఎవరికో ఇచ్చిన సాల్ట్ సాల్ట్ తల్లి, సాల్ట్ తల్లి, సాల్ట్.
వదిన, what doing? Onions cutting. Monkeys coming.
అది తీసుకో కోతులు కడితే
నాకు మళ్ళీ
అంత ఊదాల్సిన అవసరం లేదులేరా, చల్లగా అవుతుంది. ప్రసాదం ప్రసాదం మెహర్ రావే, ప్రసాదం తిందు. సగం పుల్
ఏ నీళ్ళు నీళ్ళు కొంచెం కలవలేదు అన్ని.
టేస్ట్ రా, జస్ట్
సగం కర్రీ అయితే మా వాళ్ళు టేస్ట్ చేయడానికే సరిపోయింది అనమాట. ఇంకా అందరం కలిసి వంట చేసుకున్నాం కాబట్టి మాకైతే వంట చేసిన ఫీలింగే అనిపించలేదు. వన్ అవర్లో అన్ని రకాల వంటలు అయితే అయిపోయాయి అనమాట.
వేడి వేడి బగారా రైస్ రెడీ అవుతుంది.
ఇక్కడైతే వేడి వేడిగా అయితే బగారా రైస్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనైతే మంచి నాటుకోడి, ఇక్కడే కట్ చేసిన నాటుకోడి చూడండి ఎంత ఎర్రగా ఉందో.
ఎర్రగా ఉందన్న.
ఇక ఇక్కడైతే బాయిలర్ చికెన్. ఇక నెక్స్ట్ ఇది అయిపోగానే బాయిలర్ చికెన్ మనం ఫ్రై చేస్తాం అనమాట.
మరో నెక్స్ట్ ఐటమ్
ఇక పెరుగు కూడా తోడు చేసి తెచ్చుకున్నాము, పెరుగుతో రైతా చేసుకుంటాం.
అవన్నీ తర్వాత చూపిద్దులే. కట్ చేసి ఇచ్చింది నేనే, మీ ఓన్లీ. నేను కట్ చేయకుండా మీరు ఎట్లా కర్రీ చేస్తారు?
ఏంది
ఫైనల్గా అయితే ఇక్కడ వంటలు చేసుకోవడం అయితే మాకు చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ ఏడుపాయలు అయితే చాలా బాగుందండి. ఫ్యామిలీతో రండి, మంచిగా ఒక రోజు అంతా స్పెండ్ చేసి వెళ్ళొచ్చు.
కుక్కలు వస్తున్నాయని చూడండి,
కుక్కలు కాబట్టి.
కుక్కలు అల్లిస్తున్నట్లేదుగా, బర్రెలు అల్లిస్తున్నట్టుందిగా. మా హిష్మతి సామ్రా ఏది మమ్మల్ని కొడతావా ఏంది? నాటుకోడి పులుసు రెడీ. ఇక్కడ బగారా రైస్, ఇక్కడ నాటుకోడి
సో ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అన్ని వంటలు అయితే రెడీ అయిపోయాయండి. ఇక చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, మేము వచ్చేటప్పుడు కల్లుప్పు ప్యాకెట్ తీసుకొని వచ్చాం అనమాట. ఇంకా చికెన్ ఫ్రైకి గల్లుప్పు వేస్తే కొంచెం సాల్ట్ ఎక్కువగా ఉంటుంది అనేసి వీటిని అయితే మంచిగా ఒక చెంబు పెట్టుకొని ఇలా నూడుతున్నాం అనమాట. సో మెత్తగా చేసేసాం సాల్ట్ని. ఇక ఫైనల్గా వంటలన్నీ రెడీ అయిపోయి, ఇక రెడీ కాగానే వెంటనే తినకూడదు కదా, అక్కడ వనదేవత ఉంది కాబట్టి కంపల్సరీగా మనం అక్కడైతే వడ్డించాలన్నమాట. అందుకే ఒక ప్లేట్లో మేము వండిన రైస్ కర్రీస్ అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక చెట్టు దగ్గర అయితే పెట్టేసి దండం పెట్టుకున్నాం అనమాట. ఇంకా మామూలుగా మనం అయితే ఇంటి దగ్గర కూడా ఏమైనా పెద్దలకు పెట్టుకుంటాం కదా, సో అలా ఇలా పొలాల్లో కానీ ఎక్కడైనా బయట వండుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా చెట్టు దగ్గర పెట్టేసేసి ఇలా అయితే దండం పెట్టుకోవాలన్నమాట.
ఫ్రై. ఫుడ్ తింటాం స్టార్ట్ అయింది మంచిగా వనభోజనాలు
అయాన్ సిట్ ప్రాపర్లీ.
వడ్డిస్తుంది నేను మా అత్తయ్య.
సో ఇంకా ఫైనల్గా అయితే అందరం తినటం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నాలుగింటి వరకు అయితే ఇక్కడే ఉన్నాం అనమాట. ఇంకా అన్ని సర్దేసుకున్నాం. నా వెనక చూసారు కదా, కోతి కూడా మంచిగా తినేసింది అనమాట. ఇక ఫైనల్గా అన్నీ అయిపోయిన తర్వాత మిగిలిపోయిన వాటిని కొన్ని అయితే కుక్కలకి కోతులకి అయితే పెట్టేసామన్నమాట. ఇంకా కర్రీ అలా ఉంటుంది కదా, వాటిని అయితే ఈ విధంగా ప్యాక్ చేస్తున్నాం అనమాట. క్లాత్లో పెట్టి ప్యాక్ చేయడం వల్ల ఏంటంటే ఇక తొనకదనమాట. మనం కార్లో పెట్టినా సరే ఎంత జర్నీ చేసినా ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. అలా సెట్ అయిపోయి ఉంటుంది. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.